హాయ్ హలో నమస్తే. Bigg Boss season eight house మేట్స్ను cool చేసేందుకు ఫన్ గేమ్ ఇచ్చాడు బిగ్ బాస్. తర్వాత సీప్ కంటెస్టెంట్ కోసం మరో గేమ్ను పెట్టాడు బిగ్ బాస్. మరి ఈ గేమ్లో గెలిచింది ఎవరు, మరి ఎవరు సీప్ అయ్యారు, మళ్ళీ ఎలాంటి రభస జరిగిందనేది తెలుసుకోవాలంటే, ఏం జరిగిందో తెలుసుకోవాలంటే అక్టోబర్ రెండో ఎపిసోడ్ చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సుత్తి లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. బిగ్ బాస్ హౌస్ మేట్స్తో ఉదయాన్నే ఫన్ గేమ్ ఆడించాడు. కలర్ కలర్ which colour అంటూ చిన్నపిల్లల ఆట ఆడించాడు. మధ్య మధ్యలో హౌస్ మేట్తో డ్యాన్సులు కూడా చేయించాడు. అనంతరం సర్వైవల్ ఫినాలే టాస్క్ ముగిసిందని బిగ్ బాస్ తెలియపరిచాడు. ఇక ఎనిమిది మంది వైల్డ్ కార్డు ఎంట్రీలు రాబోతున్నట్టు ప్రకటించాడు. ఎక్కువ టాస్కులు గెలిచిన శక్తి టీం నుండి నేరుగా సీప్ అయ్యే అవకాశాన్ని శక్తి టీమే ఎంచుకోమని బిగ్ బాస్ ప్రకటిస్తాడు. దీంతో పృథ్వీ యశ్విని నేను కంటైనర్ అవుతానని ఒకరినొకరు వాదించుకున్నారు. దీంతో పృథ్వీ నువ్వు అబ్బాయి కాదని మణికంఠని నువ్వు కామెంట్ చేయలేదా అని నెగిటివ్ ఎత్తి చూపించాడు. దాంతో యశ్విని ఏడ్ చేసింది. అమ్మతోడు అలా నేను అనలేదని, దాని గురించి అసలు మాట్లాడొద్దని. ఇక యశ్వినిని ఓదార్చబోయి పృథ్వీ సైతం కన్నీళ్లు పెట్టుకున్నాడు. కఠినంగా కనిపిస్తున్న ఇద్దరు కంటతడి పెడతంతో నిఖిల్ ఆశ్చర్యపోయాడు. పృథ్వీ ఏడుస్తున్నాడని తెలిసిన విష్ణుప్రియ మనసు కలుక్కుమందట. ఈ రోజు దిష్టి తీయించుకో అంటూ అతనిపై ప్రేమ వలకబోసింది. నానా రస తర్వాత నిఖిల్ పృథ్వీని సీప్ కంటెండర్ గా సెలెక్ట్ చేశాడు. మరో సీప్ కంటెండర్ కోసం బిగ్ బాస్ హ్యాపీ పబ్బీ పెట్టి కుక్క పిల్లల బొమ్మల మీద ఇంటి సభ్యులు పేర్లు ఉన్నాయి. ఇందులో ప్రతి ఒక్కరు తమ పేరు పప్పీ తప్ప వేరే పప్పీ పేరును సెలెక్ట్ చేసుకోవాలని బిగ్ బాస్ ఆదేశిస్తాడు. ఇందులో పప్పీని చివరిగా ఇంటిలోకి తీసుకొచ్చిన చివరి కంటెస్టెంట్ తన పట్టుకున్న పప్పీ మెడలో ఉన్న కంటెస్టెంట్ పేరు వీళ్ళిద్దరు డేంజర్ జోన్ లో ఉన్నట్టు బిగ్ బాస్ తెలియపరుస్తాడు. వారిలో ఒకరిని సంచాలకుడు అవుట్ చేయాలని బిగ్ బాస్ తెలియపరుస్తాడు. ప్రతి రౌండ్ లో ఎలిమినేట్ అయిన వారు సంచాలకులుగా మారుతూ ఉంటారు. ప్రతి రౌండ్ లోనే మనీ యశ్విని డేంజర్ జోన్ లో నిలబడతారు. సంచాలకుడిగా పృథ్వీ యశ్వినిని గేమ్ లో ఉంచుతూ మణికంఠను ఎలిమినేట్ చేస్తాడు. వాళ్ళనే తనను రేసు నుండి పక్కకు పెట్టారని మణికంఠ ఫీల్ అవుతాడు. కానీ వాళ్ళు చేసే పని కూడా అలాగే ఉంటది. రెండో రౌండ్లో యశ్విని ప్రేరణ డేంజర్ జోన్లో నిలబడగా ప్రేరణ సీప్ అయ్యే ఛాన్స్ ఇవ్వాలని మణి యశ్వినిని అవుట్ చేస్తాడు. నువ్వు టార్గెట్ చేశావని యశ్విని అనగా నేను టార్గెట్ చేయలేదని మణికంఠ వాదిస్తాడు. ఎవరిని ఎవరు టార్గెట్ చేస్తున్నారో చూసే ప్రేక్షకులకి మనకు అర్థం కాదా? దీంతో యశ్విని ఎవడరా నీతో మాట్లాడతాడు, నీకైతే సీప్ అయ్యే అవకాశమే లేదు పోరా అంటూ చిరాకు పరాకు పడుతుంది. నువ్వు ఎలా ఆడి సీప్ అవుతావో నేను చూస్తా అంటూ యశ్విని ఫైర్ అవుతుంది. ఏదో ఒకరోజు నేను కూడా సీప్ అవుతానని మణికంఠ ఛాలెంజ్ చేస్తాడు. తర్వాత మణి ఎల్లి బొమ్మలు సర్దుతుంటే దాన్ని సీత తప్పు పడుతూ అతడిపై గట్టి గట్టిగా అరిసి క్లాస్ పీకుతుంది. దీంతో మణి అందరూ కలిసి నన్ను కార్నర్ చేస్తున్నారని బోరున వెయిట్ చేస్తాడు. ఇంతలోని యశ్విని ఎల్లి మణికంఠను ఓదార్చడం విశేషం. సీతు అంటే ఇష్టం కానీ తనను నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుందంటూ ఎమోషనల్ అవుతాడు. ఇక మూడో రౌండ్లో ప్రేరణ విష్ణుప్రియ డేంజర్ జోన్లో నిలబడగా వీరిలో నుండి విష్ణుప్రియని గేమ్లో నుండి అవుట్ చేస్తుంది యశ్విని. ఇక నాలుగో రౌండ్లో సీత నైనక్క డేంజర్ జోన్లో నిలబడగా విష్ణుప్రియ వచ్చి సీతను అవుట్ చేస్తుంది. ఇక ఐదో రౌండ్లో నైనిక తన పప్పి తానే తెచ్చుకోవడంతో ఐదో రౌండ్లో ఎలిమినేట్ అయిపోతుంది. గేమ్ ఇంకా పూర్తి కాలేదు. కానీ నిబిల్ సీప్ అయ్యాడంటూ సోషల్ మీడియాలో పుకార్లు షికారు చేస్తున్నాయి. ఇక మిడ్ ఎలిమినేషన్ ప్రక్రియలో ఆధిక్య భూమిని సాగనంపే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో బిగ్ బాస్ ఎలాంటి ట్విస్టులు ఇస్తాడో, ఇంకెంత రంజుగా ఆట మొదలవుతుందో. అలాగే ఈ వారం దాదాపు ఎనిమిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీతో హౌస్లోకి వస్తున్నారని సోషల్ మీడియాలో చాలా పేర్లే వినపడుతున్నాయి. మరి బిగ్ బాస్ ఫైనల్గా ఎవరిని పంపిస్తారో, ఇంకెంత గేమ్ రంజుగా సాగుతుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.